హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? ఫ్రెండ్స్, ఈరోజు నేను మీకు ఒక చిన్న స్టోరీ చెప్పబోతున్నాను. ఫ్రెండ్స్, ఈ వీడియో మీకు చాలా బాగా నచ్చుతుంది. అంతకంటే ముందు మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం అస్సలు మర్చిపోవద్దు. ఫ్రెండ్స్, ఒక మహిళా ఎస్పీ పోలీస్ స్టేషన్కు వెళ్ళినప్పుడు ఎవ్వరూ ఊహించని విధంగా ఆమెను ట్రీట్ చేసినప్పుడు ఆ తర్వాత ఏం జరిగింది ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. ఫ్రెండ్స్, అది రాంపూర్ జిల్లా. అక్కడ ఎస్పీగా ఆర్తికి ఆ జిల్లాలో కొత్తగా పోస్టింగ్ వచ్చింది. మొదటి రోజున ఒక వృద్ధ తల్లి తన కూతురుతో కలిసి ఎస్పీ ఆఫీస్కి వచ్చారు. వచ్చి, మేడం, మా ఊర్లో ఉండే భూస్వామి నా కూతురుతో చాలా అసభ్యంగా ప్రవర్తిస్తున్నాడు. మేము పోలీస్ స్టేషన్కు వెళ్ళాము, కానీ అక్కడ కనీసం ఎఫ్ఐఆర్ కూడా నమోదు చేయలేదు. మా ఊర్లో గజరాజ్ సింగ్ అనే భూస్వామి ఉన్నాడు. అతడి ఆగడాలకు అంతంటూ లేకుండా పోతుంది. ఇప్పుడు అతడి కన్ను మా ఇంటి మీద పడింది. పోలీస్ స్టేషన్లో కంప్లైంట్ ఇస్తుంటే వాళ్ళు తీసుకోవడం లేదు. ఇక్కడ న్యాయం జరగకపోగా అతను స్వయంగా పోలీస్ స్టేషన్కే వచ్చి మమ్మల్ని బెదిరించి వెళ్ళాడు. ఈ పోలీసులందరూ అతడికి కొమ్ము కాస్తున్నారు. మీరే ఏమైనా చెయ్యాలి అని దీనంగా అడిగింది ఆ ముసలావిడ. ఎస్పీ దీనిపై చర్యలు తీసుకోవాలని భావించింది. మారువేషంలో అదే పోలీస్ స్టేషన్కు వెళ్ళాలి అని నిర్ణయించుకుంది. వెంటనే ఎస్పీ ఆ ముసలివాడితో కలిసి సాధారణ బట్టలు వేసుకుని ఎక్కడైతే ఎఫ్ఐఆర్ నమోదు చేయలేదో అదే పోలీస్ స్టేషన్కు వెళ్ళింది. స్టేషన్కు వెళ్ళిన తర్వాత ఆవిడ అక్కడ పోలీసులతో, మా అమ్మ కంప్లైంట్ ఇస్తుంటే ఎందుకు మీరు ఎఫ్ఐఆర్ రాయలేదు? ఇప్పుడే కేసు ఫైల్ చేయండి, లేకపోతే మీ పై అధికారులకు ఫిర్యాదు చేయడానికి నేను భయపడను అంది. వెంటనే అక్కడ పోలీసు నవ్వి, మాకు ధర్మశాస్త్రాన్ని బోధించడానికి మీరెవరు తల్లి అని అడుగుతూ అతను ఏఎస్పీని బయటకు నెట్టేందుకు ఇన్స్పెక్టర్ ప్రయత్నించాడు. అయితే అసలు జరిగిన సంఘటన గురించి మీకు ఇప్పుడు చెప్తాను. ఆ ఊర్లో శాంతిదేవి అనే మహిళ నివసిస్తూ ఉండేది. ఆమెకు ఒక చిన్న ఇల్లు, అది కూడా మెయిన్ రోడ్డు పక్కనే ఉండేది. అయితే ఆ ఊర్లో ఉన్న భూస్వామి గజరాజు కన్ను దాని మీద పడింది. ఎలాగైనా సరే ఆ భూమిని లాక్కోవాలి అనుకున్నాడు. ఉదయం తన నలుగురు గూండాలతో కలిసి వారి ఇంటి దగ్గరకు వెళ్ళి బెదిరించడం ప్రారంభించాడు. అతను ఆ ముసలావిడితో, ఏయ్ ముసలిదానా, నువ్వు మర్యాదగా ఈ ఇల్లు ఖాళీ చేసి వెళ్ళిపో, లేదంటే చాలా ఇబ్బంది పడతావు అని గట్టిగా చెప్పాడు. శాంతిదేవి చేతులు జోడించి, అయ్యా, ఇది మా పూర్వీకుల భూమి, మేమిక్కడే ఎన్నో సంవత్సరాలుగా ఉంటున్నాం, ఎక్కడికని వెళతాం అని ఏడుస్తూ చెప్పింది. అప్పుడే ఆమె కూతురు రాధ బయటకొచ్చింది. ఆమె కళ్లలో భయం లేదు. ఆమె అతడితో, మీరు ఈ ఇల్లు ఎలా కొంటారు? మేము అమ్మితేనే కదా మీరు కొనాలి. అలాంటిది మీరు ఏ అధికారంతో మా మీద హక్కు చూపిస్తున్నారు అంది. ఆ అమ్మాయి ఇలా మాట్లాడ్డాన్ని సహించలేకపోయాడు గజరాజ్. అతను రాధ చెయ్యి పట్టుకుని గట్టిగా, పెద్ద చిన్న లేకుండా వాగుతున్నావు, రేపొద్దున కల్లా ఇల్లు ఖాళీ చేయకపోతే నేనొచ్చి ఈ ఇంటిని తగలబెట్టేస్తాను అని చెప్పి అక్కడి నుంచి వెళ్ళిపోయాడు. వాళ్ళకేం చెయ్యాలో అర్థం కాలేదు. నేరుగా స్థానిక పోలీస్ స్టేషన్కు వెళ్లారు.
అక్కడ SHO inspector Bhimsingh చాలా పెద్ద అవినీతిపరుడు, డబ్బు కోసం ఏదైనా చేస్తాడు. వాళ్ళు స్టేషన్కి వెళ్ళినప్పుడు అక్కడ భీమ్సింగ్ ఉన్నాడు. అయితే జరిగిందంతా కూడా భీమ్సింగ్కి వివరించారిద్దరు. కానీ అతడు వారి మీద కేసు ఫైల్ చేయలేదు. వారిని గంటల తరబడి అలాగే కూర్చోబెట్టి ఆ తర్వాత టీ తాగి పాన్ తిని చివరిగా, చూడు, గజరాజ్ సింగ్ ఈ ప్రాంతానికి చాలా గౌరవప్రదమైన వ్యక్తి, అతడిపై తప్పుడు ఆరోపణలు మీరెందుకు చేస్తున్నారు? మీరు వెంటనే అతని ఇంటికి వెళ్ళి వారికి క్షమాపణలు చెప్పండి అన్నాడు. శాంతిదేవి మాత్రం భీమ్సింగ్ని వేడుకుంది. సార్, అతను మమ్మల్ని చంపేస్తానంటున్నాడు, మీరు ప్లీజ్ ఎఫ్ఐఆర్ రాయండి అని కాళ్ల మీద పడి వేడుకుంది. అదే సమయంలో అప్పుడే పోలీస్ స్టేషన్ డోర్ తెరుచుకుని గజరాజ్ సింగ్ తన సొంత ఇంట్లోకి వస్తున్నట్టు లోపలికొచ్చాడు. అతను రాగానే భీమ్సింగ్ భుజం మీద చెయ్యి వేసి నవ్వి, ఈ బిచ్చగాళ్ల పంచాయతీ చేస్తున్నావా? నేను చెప్పాను కదా. భీమ్సింగ్ వెంటనే కుర్చీలో నుంచి లేచి గజరాజును కూర్చోమని చెప్పాడు. గజరాజ్ తల్లి కూతుళ్లను కళ్లతో చూస్తూ, మీరు నన్నేమీ చెయ్యలేరు, మీ కేసు ఏ పోలీసులు తీసుకోరు అన్నాడు. ఆ రోజు పోలీస్ స్టేషన్ ఎఫ్ఐఆర్ రాయలేదు. అందుకు విరుద్ధంగా వారిని బెదిరించి బయటకు తరిమేశారు. ఆ రోజు నుంచి ఆ ఊర్లో వాళ్లకు బతకడం కష్టంగా మారింది. వారి ఇంటి వద్ద గజరాజు గూండాలు బెదిరించసాగారు. గ్రామస్తులు కూడా భయంతో వాళ్లతో మాట్లాడడం మానేశారు. అయితే ఆ జిల్లాకు కొత్త ఎస్పీ మేడం వచ్చారని, ఆవిడ ఏదైనా చెయ్యగలరని ఎవరో ధైర్యం చెప్పారు వాళ్లకు. ఆ చివరి ఆశతోనే వారు ఈ రోజు ఇక్కడికి వచ్చారు. అయితే గేటు వద్ద నిలబడి ఉన్న సెంట్రీని శాంతిదేవి రాధలను లోనికి రానివ్వకుండా అడ్డుకున్నారు. ఇంటర్కమ్ నుంచి ఆర్తి తన పియ్యతో చెప్పింది, వారిద్దరినీ లోపలికి పంపండి అని. వణుకుతూనే శాంతిదేవి రాధ ఆఫీసులోకి అడుగు పెట్టగానే అక్కడే ఉన్న ఆర్తి కుర్చీలో నుంచి లేచి నిలబడింది. ఆవిడ మృదువైన స్వరంతో అంది, రండమ్మా కూర్చోండి, ఇదిగో నీళ్లు తాగండి. ఒక సీనియర్ పోలీస్ అధికారి నోటి నుంచి అలాంటి మాటలు వినగానే శాంతిదేవి కళ్ల నుంచి కన్నీళ్లు మొదలయ్యాయి. తన కథ మొత్తాన్ని ఆర్తి ముందు పెట్టింది. రాధ కూడా కోపం, నిస్సహాయత నిండిన గొంతుతో మొత్తం ఎస్పీకి చెప్పింది. పోలీస్ అధికారి భీమ్సింగ్ వారికి సహాయం చేయకుండా వారిని ఎలా అవమానించాడు, గజరాజ్ సింగ్ పోలీస్ స్టేషన్లో కూర్చుని వాళ్ళని ఎలా బెదిరించాడు మొత్తం చెప్పారు. ఇదంతా విన్న ఆర్తి ముఖం రాయిలా బిగుసుకుపోయింది. ఆమెకు చాలా కోపం వచ్చింది. అప్పుడే ఆర్తి ఒక నిర్ణయం తీసుకుంది. పోలీసు పుస్తకాల్లో రాయని నిర్ణయం అది. శాంతిదేవి భుజం మీద చెయ్యి వేసి, అమ్మా కంగారు పడకు, మీకు ఈరోజు న్యాయం జరుగుతుంది అని చెప్పింది. కానీ దానికోసం మీరు నాకు సహాయం చెయ్యాలి. శాంతిదేవి ఆశ్చర్యంగా అడిగింది, నేను నీకు ఏం సహాయం చెయ్యగలనమ్మా అని. అప్పుడు ఆర్తి శాంతిదేవికి వివరించింది. చూడమ్మా, నేను ఎస్పీగా అక్కడికి వెళ్ళను. నేను మీ కూతురిగా నీతో పాటు అక్కడికి వస్తాను. ఒక సాధారణ పౌరుడితో వాళ్ళు ఎలా ప్రవర్తిస్తారో చూడాలనుకుంటున్నాను.
శాంతిదేవి కళ్లలో ఇప్పుడు భయానికి బదులు కొత్త మెరుపు కనిపించింది. అతను ఆర్తి తల తట్టి, సరే తల్లి అంది. అరగంట తర్వాత Aarti Singh simple blue colour salwar suit వేసుకుని, ఆమె ముఖానికి మేకప్ లేదు. ఆమెను చూస్తే ఎవరు కూడా ఆమె రాంపూర్ జిల్లాకు చెందిన అతిపెద్ద పోలీస్ అధికారి అని ఎవ్వరూ చెప్పలేరు. శాంతిదేవి రాధలతో కలిసి ప్రైవేటు జీపులో కూర్చుని రాంపూర్ పోలీస్ స్టేషన్ వైపు వెళ్ళింది. రాంపూర్ పోలీస్ స్టేషన్ వెలుపల వాతావరణం యథావిధిగానే ఉంది. కొందరు పోలీసులు నిద్రపోతున్నారు. ఒక మూలన ఉన్న టీ స్టాల్ వద్ద జనం గుమిగూడి ఉన్నారు. బయట కూర్చున్న శాంతిదేవి రాధతో కలిసి ఆర్తి జీపులో నుంచి దిగగానే ఒక కానిస్టేబుల్ ఆమె వైపు చూస్తున్నాడు. పోలీస్ స్టేషన్లోకి ప్రవేశించగానే ఆర్తి అక్కడే ఉన్న రైటర్తో ప్రశాంతంగా, రిపోర్ట్ రాయాలి, ఇన్స్పెక్టర్ ఎక్కడున్నాడు అంది. స్టేషన్ రైటర్ నెమ్మదిగా తమలపాకును ఉమ్మివేసి, ఇన్స్పెక్టర్ బిజీగా ఉన్నాడు, రేపు రండి అన్నాడు. శాంతిదేవికి మళ్లీ భయం మొదలైంది. ఆమె వెనక్కి అడుగు వెయ్యబోతుండగా ఆర్తి ఆమె చేతిని పట్టుకుంది. ఆర్తి కొంచెం గొంతు పెంచింది. ఇప్పుడే రిపోర్ట్ రాయాలి అని చెప్పింది. ఆమె అంత గట్టిగా చెప్పేసరికి రైటర్ కొంచెం అవాక్కయ్యాడు. అప్పుడే ఇన్స్పెక్టర్ భీమ్సింగ్ లోపలి గదిలో నుంచి నెమ్మదిగా బయటకొచ్చాడు. అతని నోరు నిండా పానుంది. ఓహ్ ముసలావిడ, మీరు మళ్ళీ వచ్చారా? మిమ్మల్ని ఇక్కడకు రావద్దని చెప్పాను కదా అన్నాడు. భయంతో శాంతిదేవి ఆర్తి వెనక దాక్కుంది. అప్పుడు ఆర్తి, ఇన్స్పెక్టర్ గారు, మీరు వాళ్ళ ఎఫ్ఐఆర్ ఎందుకు రాయలేదు అని అడిగింది. అప్పుడు అతడు ఆర్తితో, నువ్వేమన్నా లాయర్వా? నీకు ఇవన్నీ చెప్పాల్సిన అవసరం నాకు లేదు, వెళ్ళు అని అరిచాడు. మళ్ళీ వెంటనే ఆ శాంతిదేవితో, రేపుదయానికల్లా మీరు గ్రామాన్ని ఖాళీ చేయకపోతే గజరాజు ఏం చేస్తాడో మీరు చూస్తారు అని వార్నింగ్ ఇచ్చాడు. అదే ఆయన చేసిన అతిపెద్ద తప్పు. ఆ క్షణంలో భీమ్సింగ్ ఆర్తి చెయ్యి పట్టుకున్నాడు. ఒక్క దెబ్బతో ఆర్తి తన చేతిని విడిపించుకుంది. ఆ తర్వాత ఆర్తి తన పర్సులో నుంచి ఐడి కార్డు తీసి భీమ్సింగ్ కళ్ల ముందు పెట్టింది. కార్డుపై అశోక స్తంభం ప్రకాశిస్తూ కింద పెద్ద అక్షరాలతో రాసి ఉంది, రాంపూర్ జిల్లా ఎస్పీ ఆర్తి సింగ్. అది చూసిన భీమ్సింగ్ కళ్ళు చెదిరిపోయాయి. ఒక్క క్షణం ఏమీ అర్థం కాలేదు అతనికి. అతని శరీరం వణకడం ప్రారంభించింది. అతను వెంటనే ఆర్తి పాదాలపై పడిపోయాడు. మేడం, నేను తప్పు చేశాను, నన్ను క్షమించండి మేడం, నాకు తెలియదు మీరు అని. ఆర్తి కోపంతో అతని వైపు చూసింది. నేను సాధారణ మహిళగా ఉన్నప్పుడు మీకు చట్టం గుర్తుకు రాలేదు కదా? అప్పుడు మీరు నా గౌరవాన్ని పట్టించుకోలేదు. ఒక పోలీస్ కాళ్ల మీద పడడమంటే ఆ యూనిఫామ్ని అవమానించడమే అని చెప్పింది. మీరిప్పటికే మీ చేష్టలతో పోలీస్ పేరుని అవమానించారు. ఆర్తి సింగ్ ఇప్పుడు పూర్తిగా ఎస్పీ అవతారం ఎత్తారు. వెంటనే అక్కడ ఉన్న రైటర్తో భీమ్ సింగ్ సస్పెన్షన్ని టైప్ చేయమని ఆర్డర్ వేసింది. ఇన్స్పెక్టర్ భీమ్ సింగ్ని తక్షణమే ఆమె సస్పెండ్ చేశారు. ఎవరూ ఒక్క మాట కూడా మాట్లాడే సాహసం చేయలేదు. ఆ తర్వాత ఆర్తి శాంతిదేవి రాధల వైపు చూసింది.
రండి తల్లి, శాంతిదేవి చెయ్యి పట్టుకుని, ఇప్పుడు మీ రిపోర్టు నేనే రాస్తాను అంది. ఆమె స్వయంగా వెళ్ళి భీమ్సింగ్ కుర్చీలో కూర్చుంది. ఆ కుర్చీపై ఉన్న అవినీతి మరకలను తుడిచేసినట్టు ఆమె తన చేత్తో ఆ కుర్చీని శుభ్రం చేసింది. శాంతిదేవిని తన ఎదురుగా ఉన్న కుర్చీలో కూర్చోబెట్టి రాధను తన పక్కన నిల్చోమంది. శాంతిదేవికి రాధకు అదొక కలలా అనిపించింది. ఆర్తి ఎఫ్ఐఆర్ను తన చేతితోనే రాసింది. గజరాజ్ సింగ్నే కాకుండా ఇన్స్పెక్టర్ భీమ్ సింగ్ కూడా నిర్లక్ష్యంగా వ్యవహరించారని అందులో రాసింది. మహిళతో అసభ్యంగా ప్రవర్తించినందుకు, నిందితుడికి రక్షణ కల్పించినందుకు భీమ్ సింగ్పై కేసు నమోదు చేశారు. ఎఫ్ఐఆర్ రాసిన తర్వాత వైర్లెస్ సెట్లో జిల్లా అంతటా ఆమె వాయిస్ వినిపించింది. కంట్రోల్ రూమ్, ఈ సందర్భంగా ఎస్పీ రాంపూర్ మాట్లాడుతున్నాను. గ్రామ భూస్వామి గజరాజ్ సింగ్ను అరెస్టు చేయడానికి వెంటనే ఒక బృందాన్ని సిద్ధం చేయండి. తర్వాత ఒక గంటలో అతను నా కస్టడీలో ఉండాలి. ఎవరు ఎలాంటి సాకులు నాకు చెప్పొద్దు అని ఆజ్ఞాపించింది. గజరాజ్ సింగ్ తన విలాసవంతమైన ఇంట్లో మద్యం సేవిస్తూ ఉన్నాడు. అప్పుడు ఒక 3 పోలీస్ జీపులు అతని ఇంటి గేట్ను పగలగొట్టి లోపలికి ప్రవేశించాయి. తనకు స్వాగతం పలికేందుకు వచ్చారేమో అని గజరాజ్ భావించాడు. కానీ ఒక కొత్త ఇన్స్పెక్టర్ అతని చేతులకు బేడీలు వేయడంతోనే అంతా మారిపోయింది. అప్పుడు గజరాజు వాళ్లతో, ఎంత ధైర్యం నీకు, నేనెవరో మీకు తెలీదు, ఇప్పుడే ఎస్పీకి ఫోన్ చేస్తాను అన్నాడు. ఇన్స్పెక్టర్ చిరునవ్వుతో అన్నాడు, ఈ ఆర్డర్ ఇచ్చిందే ఎస్పీ అని. ఆ రాత్రి శాంతిదేవి, రాధ చాలా సంవత్సరాల తర్వాత తమ ఇంట్లో ప్రశాంతంగా నిద్రపోయారు. మరోవైపు రాత్రి 11 గంటలైనా ఎస్పీ కార్యాలయంలో లైట్లు వెలుగుతూనే ఉన్నాయి. ఆర్తి కిటికీలో నుంచి సిటీ లైట్స్ చూస్తోంది. ఆమె అలసిపోయింది, కానీ ఆమె హృదయంలో ఏదో తెలియని ప్రశాంతత ఉంది. ఇవాళ ఆమె ఒక్క కేసును మాత్రమే పరిష్కరించలేదు. ఇక్కడ ఏదైతే ఉండదని రాంపూరు ప్రజలు అనుకున్నారో అదే జరిగేలా చేశాననే సందేశం ఇచ్చారు ఆర్తి సింగ్. ఇప్పుడు ఇక్కడ యూనిఫామ్ అంటే బెదిరింపు కాదు, ఇప్పుడు ఇక్కడ మీకు న్యాయం జరుగుతుంది. అందుకోసం వ్యవస్థపై ఎందుకు పోరాటం చేయకూడదు? ఒక ప్రశ్న మాత్రం ఇంకా మిగిలి ఉంది. ఏఎస్పీ ఆర్తి సింగ్ చేసింది కరెక్టేనా? ఒక సీనియర్ అధికారి తన ఐడెంటిటీని దాచిపెట్టి ఎలాంటి ప్రొసీజర్ లేకుండా పోలీస్ స్టేషన్పై దాడి చేయడం సబబేనా? ఇది నిబంధనలకు విరుద్ధమని కొందరు అంటున్నారు. వ్యవస్థ అనారోగ్యానికి గురైనప్పుడు, సంరక్షకుడు వేటగాడిగా మారినప్పుడు కొన్నిసార్లు వైద్యుడు కఠినమైన మందులిచ్చి నయం చేయాల్సి ఉంటుంది. ఆర్తి చేసింది కూడా అదే కదా. మానవత్వం ఏం చెప్పిందో అదే చేసింది. అవును, ఆమె చేసిన పనిని 100% కరెక్ట్. రాంపూర్ పోలీస్ స్టేషన్లో ఎస్పీ ఆర్తి సింగ్ చేసిన పని జిల్లా అంతటా, ఆ తర్వాత రాష్ట్రమంతటా వ్యాపించింది. చౌరస్తాల వద్ద, టీ షాపుల వద్ద, ఇళ్లలో ఆమె ధైర్య సాహసాల గురించి ప్రజలు కథలుగా చెప్పుకుంటున్నారు. అయితే రాంపూర్ కేవలం జమీందారు గజరాజ్ సింగ్ లేదా ఇన్స్పెక్టర్ భీమ్ సింగ్కు మాత్రమే పరిమితం కాలేదు. ఈ చీకటి మూలాలు లక్నోలోని అధికార కారిడార్ల పైభాగానికి కూడా వ్యాపించాయి. అదేంటి అనేది మనం మరో వీడియోలో తెలుసుకుందాం. మా ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేసి షేర్ చేయండి.